ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం పరమేశ్వరుని తపస్సు చేసి ఒక ఖడ్గాన్ని పొంది పాండవుల సైన్యం నిద్రపోతున్న శిబిరంలోకి వెళ్ళి అశ్వత్థామ, అతని కూడా వెళ్ళినటువంటి కృపాచార్యుడు, కృతవర్మ కూడా బాణప్రయోగాలతో ఆ ఖడ్గంతో అందరినీ నాశనం చేసేసి, అందరినీ చంపేసి, ఆ గుర్రాలని తర్వాత ఏనుగుల్ని వాటిని కూడా ముక్కలు ముక్కలుగా చేసేసి సంతోషంతో వాళ్ళు వెళ్ళిపోయారు అనేటటువంటి విషయం దగ్గర ఆగాం. అయితే ఈ విషయాన్నంతటినీ కూడా మర్నాడు ఉదయం దృష్టద్యుమ్నుని సారథి రథం తీసుకుని పాండవులు ఉన్న చోటుకు వెళ్ళి వాళ్ళని కలుసుకున్నాడు. కలుసుకుని అందరూ మరణించారని జరిగిన వృత్తాంతం అంతా ధర్మరాజుతో చెప్పాడు. ఆయన మిగిలిన కుమారులు కూడా మరణించారన్న బాధతో కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సంపాదించి చివరకు అందరూ కూడా ఈ విధంగా అశ్వత్థామ చేతిలో మరణించారన్నది సముద్రం అంతా దాటిన తర్వాత చిన్న నీటిపాయలో మునిగిపోయినట్టుగా ఉంది ఈ పరిస్థితి అని ఎంతో శోకించాడు. అంతే కదండి, అంతటి విజయం దుర్యోధనుని, భీష్మాచార్యుణ్ణి, ద్రోణాచార్యుల వారిని వీళ్ళందరినీ కూడా చంపేసిన వాళ్ళు ఆఖరికి అశ్వత్థామ చేతిలో మొత్తం సైన్యం అంతా రాత్రికి రాత్రే కొడుకులతో సహా నాశనం అయిపోయింది అని తెలుసుకున్న ధర్మరాజు గారు చాలా బాధపడ్డాడనమాట. అంటే అది మనసులో ఎంత బాధ ఉన్నది అనేది పైకి చెప్పడానికి కూడా తీరనటువంటి, చెప్పలేనటువంటి బాధతోటి ఆయన ఉన్నాడు. కృష్ణ పరమాత్మ పాండవులను సాంత్వన పొందేటట్టుగా మంచి మాటలు చెప్పాడు. విరాటరాజు, ద్రుపద మహారాజు మరణించారని వారి పత్నులను ఊరటపరచడానికి సుభద్ర, ద్రౌపదీదేవి విరాట నగరానికి వెళ్ళారు. ఐదుగురు కుమారులు ఒక్కసారి మరణించారని ద్రౌపదీదేవిని విరాట నగరం నుంచి పిలిపించారు. ఉప పాండవులు మరణించారని ద్రౌపదీదేవి యుద్ధం జరిగిన ప్రదేశానికి వచ్చింది. ఆవిడ ధర్మరాజుతో మాట్లాడుతూ అంది, ఎన్నో కష్టాలను పొంది అమ్మయ్య దుర్యోధనుడు మరణించాడు, ఐదుగురు పిల్లలు తండ్రులతో కలిసి ఎంతో వృద్ధిలోకి వస్తారు అనుకున్నది ద్రౌపదీదేవి. ఆ సమయంలో రాత్రికి రాత్రి గురుపుత్రుడే వచ్చి అధార్మికంగా వాళ్ళని మట్టుపెట్టాడు. అభిమన్యుడు యుద్ధంలో మట్టుపెట్టబడ్డాడు. అంతమంది కలిసి ఒక్కడిని చేసి చంపేశారు. తల్లి హృదయం ఎంతో బాధను పొందింది. అంతే కదండి, కళ్ళ ముందే పిల్లలు వెళ్ళిపోతే ఎంత బాధ ఉంటుంది అది. యుద్ధం అయిపోయింది, రాజ్యం వచ్చింది, అందరూ వృద్ధిలోకి వచ్చేస్తారు, చూసి సంతోషించాలి అనుకుంటే ఎంత రాజ్యం ఉన్నా ఎన్ని భోగభాగ్యాలున్నా పిల్లలు లేరు అన్నది జ్ఞాపకానికి వస్తుంటే సంతోషంగా ఉండగలరేంటండి అని బిడ్డల గురించి ఏడుస్తూ వాళ్ళని అశ్వత్థామ చంపడం దారుణమైన విషయం. ఈ విషయంలో అతనిని పట్టి చంపడం కన్నా వేరు మార్గం లేదు అనుకుంది.
ఆ క్షణంలో భీమసేనుని పంపించి, ఎక్కడ ఉన్నా ఈ అశ్వత్థామని సంహరించకపోతే నేను ప్రాయోపవేశం చేసేస్తాను, ఇక్కడే మరణం కలిగే వరకు ఏ విధమైన ఆహారం తీసుకోను, అతన్ని మట్టు పెట్టడం కన్నా వేరొక ప్రతిపాదన అంగీకారయోగ్యం కాదు అంటే, ధర్మరాజు రాజకుమారులు యుద్ధంలో మరణించడం అనేది సర్వసాధారణమైన విషయం, ఇంత దుఃఖాన్ని పొందవద్దని అంటే ఆమె అంగీకరించలేదు. అశ్వత్థామ మరణించవలసిందే, ఎక్కడో అరణ్యంలో పరిగెత్తి చచ్చిపోయాడంటే కుదరదు, చనిపోయాడనడానికి గుర్తుగా ఆయన తలలో ప్రకాశించే మణిని నాకు గుర్తుగా తీసుకువచ్చి చూపించమని అంది. భీమసేనుడు ఆమె మాటలు విని అశ్వత్థామను సంహరిస్తానని ఉత్తర క్షణం తీవ్రమైన వేగంతో నకులుని పిలిచి సారథిని రథాన్ని సిద్ధం చేయమని కురుక్షేత్ర సంగ్రామం భూమి వైపుకు వెళ్ళి అశ్వత్థామ గురించి విచారణ చేస్తే ఆయన హస్తినాపురం వైపు వెళ్ళాడని, తర్వాత కురుక్షేత్రం వైపుకు వచ్చి అక్కడ నుంచి గంగాతీరమున వ్యాసాశ్రమానికి వెళ్ళినట్టుగా అక్కడ ఉన్నటువంటి జనులందరూ చెప్పారు. భీముడు వాయువేగంతో ఆ దిక్కుగా వెళ్ళాడు. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో అన్నాడు, నీకు సోదరులలో భీముడంటే చాలా ప్రీతి కదా, అటువంటి వాడు ఉపపాండవులను సంహరించడం వలన ద్రౌపదీదేవి ఏడుస్తోంది అనే ఆవేశంతో తొందర తొందరగా యుద్ధానికి వెళ్ళాడు. అశ్వత్థామ సామాన్యుడు కాదు, ఆయన ప్రయోగించే దివ్యాస్త్రాల ముందు నిలబడలేడు భీముడు. మనం అందరం యుద్ధానికి వెడదాం అన్నాడు. ఎందుకు వెళ్ళాలి అన్నదానికి బలమైన కారణాన్ని చెప్పేశాడు. మహానుభావుడు ఎప్పటికప్పుడే ఏం జరిగిపోతోంది, అవతల వారు ఎటువంటి కుట్రతో కూడుకున్న బుద్ధితో ప్రవర్తిస్తున్నారు అన్నదాన్ని పాండవులకి స్పష్టంగా దర్శించి చెప్పిన కారణం చేత పాండవ పక్షం బతికిపోయారండి. లేకపోతే ఆయన గనక లేకపోతే ఏమైపోయేవాళ్ళు. పరమాత్మ కూడా ఇటుపక్క ఎందుకున్నాడండి? ధర్మం ఇటుపక్క ఉండడం చేత పరమాత్మ ఉన్న పాండవులు ఎప్పటికప్పుడు ప్రమాదాలను దాటడానికి ఆయన ఇటువైపున్నాడు. అశ్వత్థామలో ఉన్న వ్యక్తిగతమైన బలహీనతల గురించి, ఉన్న దివ్యమైన అస్త్రం గురించి, తొందరపాటుతనం గురించి ధర్మరాజుతో మాట్లాడుతూ, ఈ భూమిని అంతటినీ కాల్చగల బ్రహ్మశిరోనామకమన్న అస్త్రం అశ్వత్థామ దగ్గర ఉంది. అది అగస్త్యముని వద్ద ఉండేది. అది ప్రీతితో ద్రోణాచార్యుడికి ఇస్తే ఆయన దానిని పాండవులలో అర్జునుడికి ఉపదేశం చేశారు. తర్వాత దానిని అశ్వత్థామకు కూడా ఇచ్చి దుందుడుకుతనంతో ప్రయోగిస్తాడేమో అన్న భయంతో అతనితో మనుష్యుల మీద ఈ బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని ప్రయోగించవద్దని, ఎప్పుడైనా ఆపద కలిగితే ఇతరమైన ఉపాయతతో దక్కించుకో తప్ప దీనిని ప్రయోగించే ప్రయత్నం చేయవద్దని చెప్పాడు. అయినా అతని మీద నమ్మకం నాకు లేదు. అశ్వత్థామ సజ్జనులలా ప్రవర్తించడని మనసులో బాధపడుతూ ఉండేవాడు. ఒకప్పుడు ఎంతో ఉద్విగ్నతను, ధైర్యాన్ని, తెగింపుని పొందాడు. అగస్త్య మహర్షి వలన గొప్ప అస్త్రాన్ని పొందిన నా తండ్రి ఈ అస్త్రాన్ని ఇచ్చాడు. ఈ అస్త్రంతో నేను మూడు లోకాలను నిలబెట్టగలను, నిర్జించను గలను, బూది చేయగలను. నా ముందు ఎవరు నిలబడగలరు అన్న ధైర్యం ఉండేది. ఒకప్పుడు అశ్వత్థామ కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళాడు. భీముడు రథంలో ముందు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు ఈ సంగతి చెబుతున్నాడు. ఏమని? అశ్వత్థామ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చాడని. ఓ ధర్మరాజా, మీరు అరణ్యవాసం చేస్తున్న సమయంలో ఒకరోజు అశ్వత్థామ నా దగ్గరికి వచ్చి, నా దగ్గర బ్రహ్మశిరోనామక అస్త్రం ఉన్నది, దానిని నీకు ఇస్తాను, నువ్వు సుదర్శన చక్రాన్ని నాకు ఇవ్వు అని అడిగితే, పరమాత్మ ఒకటి నువ్వు నాకు ఇచ్చి ఒకటి నీ దగ్గర పుచ్చుకుంటే అది ప్రేమతో ఇచ్చినట్టు అవదు. నువ్వు అడిగావు, తప్పకుండా తీసుకో. నాకు నువ్వు ఇద్దామనుకున్న అస్త్రం అక్కర్లేదు. నా చక్రం ఒకటే సారంగధనమనే ధనస్సు, కౌముదకమనబడే గద, నందకమనే ఖడ్గాలలో నువ్వు ధరించి ప్రయోజించగలే వాటిని తీసుకో అని ఇస్తే అశ్వత్థామ సుదర్శన చక్రాన్ని ఎడం చేతితో తీసుకోబోయాడు. కదపలేక కుడి చేత్తో తీసుకోవాలని చూశాడు. రెండు చేతులతోనూ ఎత్తబోయాడు. కానీ సుదర్శనం కదలలేదు. చాలా దిగులు పడితే అప్పుడు పరమాత్మ అన్నాడు, ఓ అశ్వత్థామ, రుక్మిణీదేవితో కలిసి 12 సంవత్సరాలు బ్రహ్మచర్య వ్రతం పాటిస్తూ ఘోరమైన తపస్సు చేసి ఈ సుదర్శన చక్రాన్ని పొందాను. బలరాముడు, ప్రద్యుమ్నుడు, సాంబుడు మాలోని పెద్దలు ఎవ్వరూ అడగలేదు. నా ప్రాణ సమానుడైన అర్జునుడు అడిగితే నేను ఏదైనా ఇస్తాను. కానీ కపిధ్వజము, శ్వేతాశ్వాలు, శంకరుని మెప్పించి పాశుపతాస్త్రము పొందాడు తప్పితే దీనిని ఎప్పుడూ అడగలేదు. నన్ను ఇమ్మనీ కోరలేదు. నువ్వు మాత్రం సుదర్శన చక్రం అడిగావు, ఇస్తే ఏం చేస్తావు అని అడిగితే అశ్వత్థామ పరమాత్మతో అన్నాడు, కృష్ణ, నేను ఈ సుదర్శన చక్రాన్ని పట్టుకుని నీతో యుద్ధం చేయాలని దానిని కోరుకున్నాను. నువ్వు యుద్ధానికి అంగీకరించకపోతే నీ పాదసేవ చేసి చేసి నువ్వు ప్రీతి పొంది ఏం కావాలని అడిగితే నీతో యుద్ధం చేయాలని ఉన్నదని చెప్పేవాణ్ణి. ఈ సుదర్శన చక్రంతో నిన్ను ఓడించి శ్రీకృష్ణ పరమాత్మను కూడా గెలిచినవాడు అశ్వత్థామ అన్న కీర్తిని భూమి మీద శాశ్వతంగా పొందాలని ఉంది. అందుకనే దీనిని పొందాలని తీవ్రమైన కోరికగా ఉందని చెప్పాడు. చక్రాన్ని కదపలేకపోయాడు. కానీ గురుపుత్రుడు మర్యాద చేయాలన్న ఉద్దేశంతో మంచి రత్నాలు, గుర్రాలు, వస్త్రాలు, ఆభరణాలు ఇచ్చి ఉద్రేక స్వభావం కల ప్రమాదకరమైన అతనిని పంపించి వేశాను. ఈశ్వరాంశ సంభూతుడు అతనికి ప్రాణాల మీద చాలా తీపి. అటువంటి వ్యక్తితో భీముడు ఒక్కడు యుద్ధానికి వెళ్ళడం మంచిది కాదని సాత్యకిని, బలదేవుని శిబిరాలకు రక్షణగా ఉంచి ధర్మరాజుతో అర్జునుడితో కలిసి బయలుదేరాడు. శైబ్యము, సుగ్రీవము, మేఘపుష్పము, వలాహకము అనే తన గుర్రాలను తెప్పించి వాటిని అద్భుతమైన తన రథాన్ని కట్టి వాయువేగంతో గంగా తీరానికి వెడుతున్న భీముని కలుసుకుని తొందరపడి వెళ్ళి యుద్ధం చేయవద్దని చెబుతున్నప్పటికీ భీముడు తొందరగా వెళ్ళి అశ్వత్థామను సంహరించాలి, ద్రౌపదీదేవి ఊరట పొందేటట్టుగా చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో ముందుగా రథం మీద బయలుదేరి వెళ్ళాడు. ఆయన వెనక అందరూ వెళ్ళారు. గంగా తీరాన ఉన్న ఆశ్రమంలో తపస్సు చేసుకునే ఋషుల మధ్యలో నక్షత్రముల మధ్య చంద్రుని వలె వ్యాసమహర్షి ప్రకాశిస్తున్నాడు. భీముడు వ్యాసుల వారికి నమస్కరించి ఆ ప్రాంగణం అంతా అశ్వత్థామ కోసమే చూస్తున్నాడు.
అశ్వత్థామ ఒంటి నిండా భస్మం రాసుకుని ఋషుల మాదిరి తపస్సు చేసుకుంటూ కనపడ్డాడు. భీముడు వింటికి నారి తొడిగి ప్రాణప్రయోగంకి సిద్ధపడుతూ, క్రూరమైన కర్మములు చేసినవాడా, కపటమైన ధార్మిక బుద్ధి ప్రదర్శిస్తున్నవాడా, నిన్న రాత్రి కల్మషంతో కూడుకున్న మనసు కలిగిన వాడవై రాత్రికి రాత్రి మా శిబిరాల మీద పడి ఉపపాండవులను నిద్రపోతున్న అంతమందిని సంహరించి అకస్మాత్తుగా ఇప్పుడు మునివి అయిపోయి ఇక్కడ కూర్చుని తపస్సు చేస్తున్నావా అన్నాడు. వెనక వస్తున్న కృష్ణుణ్ణి, ధర్మరాజుని, అర్జునుని చూసి అశ్వత్థామ వారు దివ్యాస్త్రాలను తన మీద ప్రయోగిస్తారన్న భయంతో ఏమీ మాట్లాడకుండా తొందరపడి ఒక రెల్లుగడ్డి పోచును తీసుకుని దాని మీద బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని అభిమంత్రించి అపాండవం అవ్వాలని సంకల్పించి విడిచిపెట్టగానే ఆ అస్త్రం అగ్నిహోత్రాలను వెదజల్లుతూ పాండవుల వైపు వెడుతోంది. శ్రీకృష్ణ పరమాత్మ అది చూసి, అర్జున, నువ్వు కూడా అటువంటి అస్త్రాన్ని ప్రయోగించి నిన్ను మిగిలిన పాండవులను రక్షించమనగానే అర్జునుడు అటువంటి అస్త్రాన్నే ప్రయోగించాడు. ఈ రెండు అస్త్రాలు కలుసుకున్న కారణం చేత పంచభూతాలలోని వ్యగ్రత యావత విశ్వాన్ని భయానికి లోనైన పరిస్థితులలోకి లోక సంరక్షణం చేయడం కోసమని నారద మహర్షి బయలుదేరి వ్యాసంతో కలిసి అర్జునుడి దగ్గరకు వచ్చేటట్టుగా చేసింది. వాళ్ళు వచ్చిన ప్రయోజనం మనసులో గ్రహించిన అర్జునుడు అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం నుంచి మమ్మల్ని మేము రక్షించుకోవడానికి నేను కూడా అటువంటి అస్త్రాన్ని ప్రయోగించాను. మహితాత్ములైన మీరు ఇద్దరూ లోకశాంతి కొరకు వచ్చి ఉంటారు. నేను నా అస్త్రాన్ని ఉపసంహారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అశ్వత్థామను కూడా ప్రయోగించిన అస్త్రాన్ని ఉపసంహారం చేయించమని చెబితే అర్జునుడు చెప్పిన మాటలకు మహర్షులు ఇద్దరూ సంతోషించారు. అర్జునుడు అస్త్రాన్ని ఉపసంహారం చేయడం అంత తేలిక కాదు. అది ప్రయోగించి ఉపసంహారం చేస్తే చేసిన వాళ్ళ తల పగిలిపోతుంది. అర్జునుడు చేయగలిగాడు అంటే చాలా గొప్ప తపస్సు, బ్రహ్మచర్యము, దానము, సత్యము కలిగిన వాడు కనుక ఉపసంహారం చేయగలిగాడు. దేవతలు కూడా అటువంటి అస్త్రాన్ని ఉపసంహారం చేయడం అనేది సాధ్యం కాదు. అర్జునుడు అస్త్రాన్ని ఉపసంహారం చేసిన తర్వాత అశ్వత్థామ కూడా తన అస్త్రాన్ని ఉపసంహారం చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వ్యాసుడు వెళ్ళి ఆ అస్త్రాన్ని ఉపసంహారం చేయమంటే ఆయన దుర్యోధనుని నాభి కింద కొట్టకూడదని తెలిసి భీముడు తొడల మీద కొట్టి అన్యాయంగా యుద్ధభూమిలో చంపేశాడు. నా తండ్రిని సంహరించాడు. ఒక్కసారి వేగంగా వీళ్ళందరూ నా మీదకు వచ్చి కలియపడతారన్న భయంతో అస్త్రాన్ని ప్రయోగించాను. అస్త్రాన్ని ఉపసంహరిస్తాను. అయినా ఇది మాత్రం పాండవులందరినీ ఎలాగైనా దహించి తీరుతుంది అనడంలో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. అటువంటి అవమానాన్ని కలిగిన ప్రయోగించాను కనుక దాని ఫలితాన్ని పొందవలసిందే అంటే, అప్పుడు వ్యాసుడు మాట్లాడుతూ, నీ తండ్రి ద్రోణాచార్యుడే శిష్యవాత్సల్యంతో ఈ అస్త్రాన్ని అర్జునుడికి ఇచ్చాడు. మేము లోకాలు పాడైపోతాయనంటే అస్త్రం ఉపసంహారం చేయడం తేలిక కాకపోయినా చేశాడు అర్జునుడు. అంత గొప్పవాడిని వధించడం నీ తరం అవుతుందని అనుకుంటున్నావా? ఈ మహాస్త్రం మనుషుల మీద ప్రయోగించకూడదు. ప్రయోగించిన వాడికి అశుభం కలుగుతుంది. ఇతరులు ఎవరైనా ఆ అస్త్రాన్ని ఉపసంహరింపజేస్తే 12 సంవత్సరంలో ఆ దేశంలో అనావృష్టి కలుగుతుంది. కోపాన్ని విడిచిపెట్టు. నీ అస్త్రాన్ని ఉపసంహారం చేయి, సుఖంగా ఉండు. నీ శిరస్సును ఉన్న మణిని తీసి భీముడికి ఇచ్చేయి. నీ ప్రాణాలను తీసినంతగా సంతోషించి వాళ్ళు నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టి వెళ్ళిపోతారని ప్రతిపాదన చేస్తే అశ్వత్థామ పాండవుల సంతతి గర్భాలన్నింటినీ కూడా సంహరించి ఆ అస్త్రం ఉపశమిస్తుంది అని చెప్పాడు.
పాండవుల సంతానం యొక్క భార్యలు గర్భంతో ఉంటే ఆ శిశువులను కూడా ఈ అస్త్రం సంహరించాలని, అంటే పాండవులు వాళ్ళ భార్యలే కాకుండా వాళ్ళ బిడ్డల భార్యల యొక్క సంతానం కూడా సంహరించబడాలని అశ్వత్థామ ఉద్దేశంతో అన్నాడనమాట. అంటే ఇంకా పాండవ వంశం అనేది ఉండకూడదు, ఈ పాండవులు ఐదుగురు తప్పితే అనేటటువంటి దురుద్దేశంతో అశ్వత్థామ ఉన్నాడు. పాండవుల వరకే పరిమితమన్నది వ్యాసహృదయం. వ్యాసుల వారు జాగ్రత్తగా ఆలోచించి నువ్వు ఏ ఆలోచన చెప్పావో అంతకన్నా ఈ అస్త్రం దాటదు, పాండవేయులను మాత్రమే అని నొక్కి చెప్పావు అంటే విన్న అశ్వత్థామ ఏ సంకల్పంతో వదిలిపెట్టానో అది జరిగింది, చేయవలసిన పని అస్త్రం చేసేస్తుందని అర్థం కానట్టుగా ఊరుకున్నాడు. అది గ్రహించిన కృష్ణ పరమాత్మ, ఇప్పటికే నువ్వు పాండవపుత్రులైన ఉప పాండవులను చంపేశావు. వాళ్ళ వంశం కోసం ఉత్తర గర్భంలో అభిమన్యుని తేజస్సు వలన పెరుగుతున్న పిల్లవాడు పెరగవలసిందే. నువ్వు ప్రయోగించిన అస్త్రం ఆ గర్భం జోలికి వెళ్ళడానికి వీలులేదు. అలా కాక ఆ గర్భంలో పెరుగుతున్న పిల్లవాడిని కూడా చంపవలసిందే అని సంకల్పం చేస్తావా? ఒక్కటి విను, ధర్మాన్ని ఆచరించడానికి, దానాలు చేయడానికి, యజ్ఞాలు చేయడానికి, పాండవ వంశం కీర్తి నిలబెట్టడానికి వంశాంకురం ఉండాలి. నేను ఉత్తర గర్భాన్ని రక్షించడం అనేది జరిగి తీరుతుందనంటే అశ్వత్థామ, నువ్వు పాండవ పక్షపాతంతో అలా అంటున్నావు. నువ్వు ఉత్తర గర్భాన్ని రక్షించే ప్రయత్నం చేస్తే నేను ఇంకొక బాణం ప్రయోగించైనా పాండవ వంశాంకురం ఆ గర్భంలో లేకుండా చంపేస్తాను. ఓ అర్జునమిత్రుడా, నువ్వు గర్భాన్ని కాపాడగలవో నేను గర్భాన్ని విచ్ఛిన్నం చేస్తానో తెలుస్తుంది కదా అన్నాడు. అంత క్రూరంగా కనపడిన పిల్లలనే కాక కడుపులో ఉన్న శిశువులను పిండాలను కూడా దగ్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. పరమాత్మ మాట్లాడుతూ, ఒకప్పుడు త్రికాలజ్ఞుడైన బ్రహ్మణుడు ఉపప్లవ్యానికి వచ్చి ఉత్తరతో నీకు ప్రాణాలు కృషించిపోయిన పిల్లవాడు కలుగుతాడు, వాడికి పరీక్షిత్ అని పేరు పెట్టు, అతన్ని అలాగే పిలుస్తారు, అతను చాలా గొప్పవాడవుతాడు, పాండవులకు వంశోద్ధారకుడు అవుతాడని చెప్పాడు. ఆ పిల్లవాడు బతికి తీరుతాడు, పాండవ వంశం నిలబడుతుంది, ఆ మాట అసత్యమయ్యే అవకాశమే లేదు. నువ్వు రాత్రికి రాత్రి ఇంతమందిని చంపి చివరకు అదే ఉద్రిక్తతో ఏనుగుల్ని గుర్రాల్ని కూడా చంపేసి బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని పాండవుల మీదకు మాత్రమే చంపడానికి పంపకుండా పాండవ సంతతికి సంబంధించిన భార్యల గర్భంలోని పిండాలను కూడా నశించిపోవాలని కోరుకుంటూ క్రౌర్యంతో ప్రవర్తిస్తున్నావు. కాబట్టి నువ్వు ఆహారం లేక నిస్సహాయుడివై కంపు కొట్టే రక్తంతో శరీరం అంతా కాలిపోతూ ఉండగా 3000 సంవత్సరాలు తిరుగుతూ ఉండు, ఇది నీకు నా శాపమని చెప్పాడు. వ్యాసుడు కూడా అశ్వత్థామ క్రూరత్వపు ఆలోచనలు ఎవరు చెప్పినా వినని పట్టుదలని చూసి అన్నాడు, ఓ అశ్వత్థామ, బ్రాహ్మణుడిగా పుట్టి క్రూరమైన మాటలు మనసులో పెట్టుకుని నేను చెప్పిన మాటలు వినడానికి కూడా ఇష్టపడలేదు. ఇంతమందిని చంపి పిల్లల్ని గర్భంలో ఉన్న పిండాలని కూడా కాల్చేయడానికి సిద్ధపడుతున్నావు. అచ్యుతుడు ఇచ్చిన శాపం నిజమవుగాక అన్నాడు. తొందరపాటు క్రౌర్యంతో ఉన్న అశ్వత్థామ, నువ్వు కూడా మనుషుల్లో తిరుగుదువుగాక అని వ్యాస భగవానుని ప్రతిశాపం ఇచ్చేశాడు.
అలా ఇచ్చిన మాత్రం చేత మహాత్ములకు వచ్చే లోటు ఏమీ ఉండదండి. పాండవులు కృష్ణ పరమాత్మతో కలిసి అశ్వత్థామ శిరోమణిని పట్టుకుని తిరిగి వచ్చి ద్రౌపదీదేవికి ఇచ్చారు. ఆవిడ ధర్మరాజుకి ఇస్తే దానిని ఆయన తల మీద అలంకరించుకున్నాడు. ఆమె దుఃఖం ఉపశమనం పొందేటట్టుగా ధర్మరాజు మాట్లాడాడు. ఆమె కించిత్ సంతోషాన్ని పొందింది. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహ విశేషం చేత ఆ విధంగా అశ్వత్థామ మడిసిపోయాడు. సౌప్తిక పర్వంలో కొన్ని ప్రధానమైన అంశాలు గోచరిస్తూ ఉంటాయి. సంజయుడు దుర్యోధనుడు మరణించే వరకు మాత్రమే ప్రత్యక్షంగా చూసిన సంగతులు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. యుద్ధభూమిలో పడిపోయిన దుర్యోధనుని దగ్గరకు అశ్వత్థామ మొదలైన వాళ్ళు శిబిరంలో ఉన్న వారిని సంహరించిన తర్వాత వెళ్ళి ఆయనతో, నువ్వు ఎటూ ప్రాణాలను విడిచిపెట్టి స్వర్గానికి వెడుతున్నావు, నీ కుమారుడైన అశ్వత్థామ నిన్ను దారుణంగా చంపిన దృష్టద్యుమ్నుని సంహరించాడు అన్నమాట మా తండ్రి ద్రోణాచార్యుల వారికి చెప్పమన్నాడు. తాను రాత్రికి రాత్రి సాధించిన విజయాన్ని, నిద్రపోతున్న వారిని సంహరించిన వృత్తాంతాన్ని దుర్యోధనుడికి చెప్తే దుర్యోధనుడు ఎంతో సంతోషించి, మీరందరూ సుఖంగా ఉండండి, మళ్ళీ మనం స్వర్గలోకంలో కలుసుకుందామని బాధ ఓర్చుకోలేక శరీరాన్ని వదిలిపెట్టాడు. ఇంచుమించుగా యుద్ధం అంతా పరిసమాప్తం అయిపోయింది. అప్పటి వరకు మాత్రమే వ్యాసుడు సంజయుడికి ఇచ్చిన వరం పనిచేస్తుంది. ఆ తర్వాత జరిగిన విషయాలను చూడడం, చెప్పే అవకాశం సంజయుడికి లేదు. జనమేజయునికి చెబుతున్న భారత కథగా మిగిలిన కథ వివరణ జరిగింది. అశ్వత్థామికి అంత ఉగ్రత కలిగిన వాళ్ళని సంహరించాడు. కృష్ణ పరమాత్మ ఎందుకు పాండవులను సాత్యకిని మాత్రమే భోగవతి నదీ తీరానికి తీసుకువెళ్ళి రక్షించాడు? దృష్టద్యుమ్నాదులను రక్షించకపోవడానికి కారణం ఏమిటి అన్నప్పుడు ఒక విషయం స్పష్టంగా ద్యోతకమవుతుంది. శివకేశవుల మధ్య భేదం ఉండదు. అంత భయంకరమైన ఉన్మాదం అశ్వత్థామ పొందాలి అంటే అది కూడా భగవంతుని అనుగ్రహంగానే మనం సాధ్యమవుతుంది అని చెప్పుకోవాలి. లేకపోతే అంతమందిని సంహరించడానికి సాధ్యం కాదు ఎవరికీ కూడా. ఆ సంహార ప్రక్రియను కృష్ణ పరమాత్మ ఎందుకు అంగీకరించాడు అంటే దానికి ఒక్కటే కారణం. దృష్టద్యుమ్నుడు దేవతాంశంలో వచ్చినవాడు. ద్రోణాచార్యుల వారు అతని చేతిలో మరణించాలి. అందుకోసం యజ్ఞకుండంలోంచి పుట్టాడు. ద్రోణాచార్యుల వారు మరణించగానే అతని పుట్టుకకు సంబంధించిన కార్యక్రమం పూర్తయిపోయింది. ద్రోణాచార్యుల వారు కూడా తనకు దృష్టద్యుమ్నుని చంపే కొడుకు పుట్టాలని తపస్సు చేశాడు. తత్ఫలితంగా అశ్వత్థామ పుట్టాడు. అశ్వత్థామ దృష్టద్యుమ్నుని సంహరించాలి. వచ్చిన ప్రయోజనం పూర్తయిన తర్వాత దృష్టద్యుమ్నుడు వెళ్ళిపోవాలి. అంటే కృష్ణ పరమాత్మ రక్షణ అక్కడ ఉండకూడదు. వచ్చిన ప్రయోజనం పూర్తవగానే అతడు దేవతల అంశంలోకి వెళ్ళిపోతాడు. కుబేరుని మిత్రుని వద్ద మగతనం తెచ్చుకున్న శిఖండికి ఉపకారం చేసి ఎంతకాలం అలా స్త్రీగా ఉండిపోతాడు? భీష్మ వధ కోసం అంబ శిఖండిగా వచ్చింది. భీష్ముని చంపడానికి హేతువైన ఆ శిఖండి మరణిస్తే తప్ప స్త్రీగా ఉన్న కుబేరుని మిత్రుడు మళ్ళీ పురుషుడు కాడు. ఉండి ప్రయోజనం కూడా లేదు. కుబేర మిత్రుడు స్థూలకర్ణుడు అనుగ్రహింపబడాలి. అందుకని శిఖండి సంహరించబడ్డాడు. వీరి అంశలు పూర్తయి తిరిగి వెళ్ళిపోవాలి. ఉపపాండవులు మరణించడానికి కారణం విశ్వదేవతలు ఒకప్పుడు విశ్వామిత్రుని చూసి ధిక్కరించి మాట్లాడిన కారణం చేత మీరు ఐదుగురు అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వలన ద్రౌపదీదేవికి పుట్టి ఉపపాండవులుగా జన్మించి నరులై భూమి మీద పుట్టి పెరగండి అని విశ్వామిత్రుడు శపించి బహుకాలం భూమి మీద ఉండవలసిన అవసరం లేకుండా ధర్మ సంస్థాపన యందు కృష్ణార్జునులకు సహకరించి మీరు పిల్లలను కనకముందే విశ్వదేవతలుగా వచ్చేయవచ్చని అనుగ్రహించి చెప్పాడు. ఆ కారణం చేత ఉపపాండవులు కూడా ఉండే అవకాశం లేదు, మడిసిపోవాలి. వాళ్ళు దేవతాంశంలోకి వెళ్ళిపోవడమే పెద్ద రక్షణ. కృష్ణ పరమాత్మ అక్కడ ఉండి అడ్డుపడతలుచుకోలేదు, తన యొక్క రక్షణ వీరికి ఏర్పరచలేదు. మరి ఏనుగులు గుర్రాలు ఏం పాపం చేశాయంటే, అశ్వత్థామ అటువంటి రాక్షసాంశ ప్రవేశించిన తర్వాత ఆ ఉన్మాదంలో వాళ్ళు వీళ్ళు అన్న తేడాలు కనపడక అన్నిటినీ మట్టుపెట్టాడు. చివరికి రాక్షసాంశ ఆవహించిన కృపాచార్యుడు, కృతవర్మ కూడా ఉగ్ర తేజస్సు వదిలిపెట్టిన తర్వాత రాత్రికి రాత్రి మనం ఎలా ప్రవర్తించాము అని సిగ్గుపడ్డారు. ఆ ఉన్మాదం ఈశ్వరానుగ్రహం వల్లనే కలిగింది. శివుడి మనసు కృష్ణుడికి, కృష్ణుని మనసు శివుడికి తెలుసు. రెండుగా గోచరిస్తున్నా ఉన్నది ఒకటే పరబ్రహ్మం. అంతా పూర్తయిన తర్వాత ధర్మరాజు ఇంత గొప్ప శక్తి అశ్వత్థామకి ఎలా ఏర్పడింది అని అడిగితే కృష్ణ పరమాత్మ పరమశివుని వైభవాన్ని చెప్తూ, ఆ పరమేశ్వరుడు అపారమైన శక్తి గలవాడు, ఆయనే ఇటువంటి లీలను అనుగ్రహిస్తున్నాడు. ఇది చెయ్యగలడు, ఇది చెయ్యలేడు అన్న మాట ఉండదు. శివోపాసన చేసిన కారణం చేత రాత్రికి రాత్రి అంత బలం పొంది అశ్వత్థామ ప్రవర్తించగలిగాడు తప్పితే అన్యులకు అది సాధ్యం కాదు. పరమేశ్వరుని అనుగ్రహం కలిగిన వారికి ఏదైనా ఇవ్వగలడు. దివ్యత్వాన్ని ఇస్తాడు, ఇంద్రుని గెలవగలిగిన శక్తిని ఇస్తాడు. దక్ష ప్రజాపతి సృష్టికర్త బ్రహ్మగారు సృష్టి చేయడం, దేవతలు యజ్ఞాలు చేయడం, చివరగా వాళ్ళను శంకరుడు నిగ్రహించడం, దేవతలు ప్రార్థన చేస్తే ప్రసన్నుడై శాంతికి పర్యాయపదం అవుతున్నాడు అనే విషయాన్ని కృష్ణ పరమాత్మ వివరించాడు ధర్మరాజుకి. అంతే కదండి, పరమేశ్వరుణ్ణి మనం మనస్ఫూర్తిగా కోరితే ఇవ్వనిది అనేది ఏది లేదు, జరిపించనిది అనేది కూడా ఏమీ ఉండదు. కాబట్టి దేవతలు వాళ్ళు చేసిన యజ్ఞంలో లోపాలను దిద్దుకుని హవిస్సులో భాగాన్ని శంకరునికి కల్పిస్తే వెంటనే సంతోషించి శాంతించాడని చెప్తూ సౌప్తిక పర్వాన్ని పూర్తి చేశారు కృష్ణ పరమాత్మ. కాబట్టి మనం భగవంతుణ్ణి ఎంతలా వేడుకుంటామో అందులో ధర్మంగా ఉండేటటువంటి కోరికలు కోరుకుంటే పర్వాలేదు. అశ్వత్థామలాగా దురాలోచనలతోటి ఒక దుష్టుడిగా ఆలోచించి పాండవ వంశం పోవాలి, నాశనం అయిపోవాలి అనేటటువంటి ఉద్దేశంతో చేశాడు కాబట్టి అశ్వత్థామ కృష్ణ పరమాత్మతోటి ఆ విధమైన శాపాన్ని పొందాడు. కాబట్టి మనం భగవంతుణ్ణి ఎటువంటి మంచి కోరికలు కోరుకోవాలి, ఏ విషయాలను అడగాలి అనేటటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి అంటే ఉపపాండవులు వీళ్ళందరూ కూడా చనిపోవడానికి కారణాలు కూడా మనకి స్పష్టంగా కృష్ణ పరమాత్మ చెప్పారు, ఎందుకెందుకు ఇలా జరిగింది అనేది అటువంటి విషయం. శాపాల వల్ల వచ్చిన ఉపపాండవులు వెంటనే పిల్లలు పుట్టకుండానే మడిసిపోవాలి. కాబట్టి వాళ్ళు అలా అయ్యారు. ద్రోణాచార్యుల వారు కూడా దృష్టద్యుమ్నుడు చంపే కొడుకు పుట్టాలనుకున్నాడు. అశ్వత్థామ దృష్టద్యుమ్నుని చంపేశాడు. ఆ కోరిక అలా తీరింది. దృష్టద్యుమ్నుడు దేవతాంశంలో వచ్చినవాడు ద్రోణాచార్యులను చంపిన తర్వాత అతని చరిత్ర పూర్తయిపోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా కృష్ణ పరమాత్మ తెలుసుకున్నాడు. కాబట్టే కేవలం పాండవుల్ని, సాత్యకిని, ద్రౌపదీదేవిని మాత్రమే వేరే చోటకు తీసుకెళ్ళి వీళ్ళందరినీ వదిలేశాడు. అంటే వీళ్ళ జన్మ ఇంకా అయిపోయింది, వీళ్ళ చరిత్ర ఇంకా అయిపోవలసిందే, వీళ్ళు మడిసిపోవలసిందే అనే విషయం పరమాత్మకి తెలుసు కాబట్టి ఆ రకంగా చేశాడు. కాబట్టి ఎటువంటి దురాలోచనలు, దుష్టులతోటి సహవాసం, ఆ తర్వాత ఎటువంటి దౌర్భాగ్యపు కోరికలు కోరుకోకూడదన్న విషయాన్ని తెలుసుకుంటూ ఈరోజు పారాయణం ముగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.